నమస్కారం అండి.
నమస్తే సార్.
ఇప్పుడు Karumuri Venkata Reddy సాక్షిలో కూర్చునే జీతగాడు, కూలీ జీతగాడు, ఒక రకంగా చెప్పాలంటే బిచ్చగాడు అనొచ్చు. అంటే బిచ్చం వేస్తే ఆడు ఏదైనా మాట్లాడతాడు. ఆడి తినటానికి ఆ పూటకి తిండి కోసం, ఆడి కుటుంబం బతకటం కోసం, ఆడి పిల్లల చదువుల కోసం జగన్మోహన్ రెడ్డి ఆడి ముఖాన్ని బిచ్చం పడేస్తే వాడు ఏదైనా మాట్లాడుతూ ఉంటాడు. వాడు మాట్లాడిన మాటలు అక్కడ కమల్ హాసన్ గారు ఒక ఆయన కూర్చొని ఉంటారు సాక్షిలో, ఈశ్వర్ గారు అని చెప్పి. ఆయన అసలు ఏమీ తెలియదు ఆయనకి, పూర్తి అమాయకుడు. ఎప్పుడు నోట్లో పాలపేక ఒకటి పెట్టుకుని చీకుతూ ఉంటాడు. చిన్న పిల్లోడు అనమాట, పాలపేక అంటే అర్థం. సో వాళ్ళిద్దరూ మాట్లాడిన సంభాషణ ఒకటి మీకు వినిపిస్తాను, ఒకసారి చూడండి ఒకసారి.
భయంకరమైన సెక్షన్లతో కేసులు నమోదు చేస్తున్నారు సార్. సోషల్ మీడియాలో చెప్పినా లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినా ఇదే సెక్షన్లు వాళ్ళకి వర్తిస్తున్నాయి. ఏంటి ఆర్గనైజ్డ్ క్రైమ్? అంత నేరాలకు పాల్పడుతున్నారా ప్రశ్నించే వాళ్ళందరూ?
అంటే ఇప్పుడు ఏం పోస్టులు పెట్టి దానికి అరెస్ట్ చేశారనే దాని మీద, ఏదైతే మద్యానికి సంబంధించి ఇదిగో ఇంటింటికి మద్యం అందుతుంది, మద్యం అందుతుంది, విద్య అందట్లేదంటే కేసు.
అవును.
చూడండి తప్పుడు మాటలు.
2018లో ఎవరో Pawan Kalyan నాదెండ్ల మనోహర్ సంబంధించి ఎవరో పోస్ట్ పెడితే దాన్ని ఒక రైతు షేర్ చేస్తే 2018లో షేర్ చేస్తే 24లో కేసు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇసుక మాఫియా నడుస్తుంది, ఆంధ్రజ్యోతి క్లిప్పింగ్ పెట్టి, మళ్ళీ మెన్షన్ చేస్తున్నా సార్, ఆంధ్రజ్యోతి క్లిప్పింగ్ పెట్టి YSR Congress party social media వాళ్ళు పోస్ట్ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళ మీద కేసు.
ఎందుకు ఆంధ్రజ్యోతి పేపర్ని కదా, వాళ్ళపైన కదా కేసులు పెట్టాలి.
ఆంధ్రజ్యోతి రిపోర్టర్ మీద, ఆంధ్రజ్యోతి పత్రిక మీద కేసు పెట్టాలి కదా. లేదు, ఇదిగోండి ఇదే ఈనాడు జిల్లా పేపర్లో ఇదిగోండి మన వరద వచ్చినప్పుడు వాళ్ళకి సరిగ్గా అందలేదని ఈనాడు జిల్లా రిపోర్టర్ రాసింది క్లిప్పింగ్ పెట్టి ఎవరైతే YSR Congress party social media వాళ్ళు పోస్ట్ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసు.
పొద్దున్న పాచిముఖం కడుక్కొని వచ్చాడో లేదో కానీ వెంకటరెడ్డి ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడో చూడండి. కేసులు వీళ్ళ మీద పెట్టింది. మద్యం దొరకట్లేదు, దొరుకుతుంది కానీ విద్యుత్ దొరకట్లేదు అంటే కేసు పెట్టారంట. వరదల మీద ఎవడో పోస్ట్ పెడితే కేసు పెట్టారంట. ఈనాడు జ్యోతిలో వచ్చిన క్లిప్పింగ్స్ వరద సహాయం అందట్లేదని వస్తే పోస్ట్ పెడితే కేసులు పెట్టారంట. ఇయ్యా పెట్టింది కేసులు. మీకు తెలిసింది ఏంటో చెప్పండి. అసలు ఈ Karumuri Venkata Reddy మాట్లాడే కళ్ళబొల్లి మాటలు సాక్షిలో కూర్చొని అది ఒక ప్రూఫ్ పెట్టాలి కదా.
Sir
ఎవడు ఈ పోస్ట్ పెట్టాడు, వాడిని అరెస్ట్ చేశారు, ఈ పోస్ట్కి అరెస్ట్ చేశారు అని ఆడి ప్రూఫ్లు చూపించకుండా నోటి సొల్లు అనమాట ఇదంతా. నోట్లో నుంచి సొల్లు కక్కుతున్నారు ఇద్దరు, విషం కక్కుతున్నారు. ఏం చెప్తారు వీటి మీద?
okay sir. ఇప్పుడు సాక్షి ఛానల్లో సాక్షి డిబేట్లో Karumuri Venkata Reddy గారితో పాటు కేఎస్ ప్రసాద్ గారు కూడా ఉన్నారు.
కేఎస్ ప్రసాద్ కూడా కూర్చున్నారు.
ఆయన పెద్ద అనలిస్టు. అసలు ఆయన చెప్తే జూన్ 9 ప్రమాణ స్వీకారం, మంచి రోజు ఉంది.
ఒక ఊసరు వెళ్ళి అనొచ్చు. ఒకప్పుడు ఈ పచ్చ పార్టీ అని తిడతా ఉంటాడు కదా, ఆ పార్టీలోనే పనిచేశాడు.
సార్ అతనికి లైఫ్ ఇచ్చిందేదే, కేఎస్ ప్రసాద్కి లైఫ్ ఇచ్చిందేదే Leo news channel.
Okay,
First అతని కెరీర్ స్టార్ట్ అయిందేదే లియో న్యూస్ ఛానల్తో స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయినప్పుడు అతను ఏంటంటే ఎవరో ఏదో ఆఫర్ ఇచ్చారంట, నెలకింత ఇస్తాము మా ఛానల్కి వచ్చి మా తరపున మాట్లాడండి అని చెప్పేసి చెప్పారంట.
అంటే కూలీ ఎక్కువ.
ఓకే, అది అతని అంతర్గత విషయం అయినప్పటికీ అది పక్కన పెడితే ఈ కేఎస్ ప్రసాద్ గారు ఎలక్షన్లకు ముందు ఈ సాక్షి ఈశ్వర్ గారు, కేఎస్ ప్రసాద్ గారు ఇద్దరు కూర్చొని జూన్ 9 ముహూర్తం బాగుందంట, అంటే 11 బాగుందా 9 బాగుందా అని ఈశ్వర్ గారు అంటే వీళ్ళ సంభాషణ చూడండి సార్, అంటే ప్రజలను ఎంత ఎర్రి బాగులు చేయడానికి అనేది వీళ్ళిద్దరు సంభాషణ చూస్తే 11 ముహూర్తం బాగుంది అంటున్నారు అని అంటే ఈయన లేదు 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 లేదు, ఈయనేమో కేఎస్ ప్రసాద్ గారేమో లేదు జూన్ 9 ప్రమాణ స్వీకారము ఇంకా అసలు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద అన్నట్టుగా వీళ్ళ సంభాషణ చూసిన తర్వాత ఇప్పటికీ జనం నవ్వుకుంటూనే ఉన్నారు సార్ ఆ వీడియో చూసి.
ఓకే. అంటే 11 ఫిక్స్ చేసుకో. జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారానికి వీడియో చూసి
ఇప్పుడు కూడా అది రీల్స్ లో వైరల్ అవుతా ఉంది, షార్ట్స్ వైరల్ అవుతా ఉన్నాయి, మీమ్స్ గా పోతుంది అది లాస్ట్కి.
వస్తానే ఉంది అది. అవును అవును, ఇద్దరు జోకర్లు అంటారు వాళ్ళిద్దరిని.
వీళ్ళు కూర్చొని ఇదే సాక్షి ఈశ్వర్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారు సార్, ముసలి తాత అవసరమా గుంటనక్క అని ఒక ఆమంటాది, ఎవరు ఆమె? శ్యామల. నిన్న కాక మొన్న ఆమెకు రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో, అంటే ఇంక అంతకు మించిన అధికార ప్రతినిధులు ఎవరు దొరకలేదా మీకు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కోసం చనిపోయినటువంటి కార్యకర్తల కుటుంబాలు, వాళ్ళ కుటుంబాల నుంచి అధికార ప్రతినిధులు చేయలేరా మీరు? అంటే శ్యామలాని తెచ్చుకున్నారంటే శ్యామల గ్లామర్ చూసి జనాలు వింటారనుకునే భ్రమలో ఆ పార్టీకి దిగజారింది అంటే ఇంకా ఆ పార్టీకి ఉనికి ఉందా లేదా, శ్యామలాని నియమించినప్పుడే ఉనికి ఉందా లేదా అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. సరే, అది కూడా పక్కన ఉంచితే Karumuri Venkata Reddy గారు ఆయన వాస్తవాలు మరి ఈరోజు అవి వాస్తవాలో అవాస్తవాలో ఆధారాలు చూపించట్లే ఎక్కడ సాక్షిలో, ఊరికనే ఏదో పెట్టేసి టీవీ డిబేట్లలో ఏదో అది చెప్పి ఏదో రెండు మాటలు చెప్పేసిన తర్వాత రాయపాటి అరుణ గారిది వినిపించడం జరిగింది. ఓకే ఫైన్, వినిపించావు బాగానే ఉంది. లాస్ట్ ఇది ఎత్తేసి ఆ ముందు మాట్లాడిన అంతా ప్లే చేశాడు. ఆమె ఏమనింది సార్, రాయపాటి అరుణ గారు కూడా క్లియర్ కట్గా చెప్పినారు, మేము జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడము, ఎవరికి ఎవరు పుట్టుకల గురించి మాట్లాడము, అసెంబ్లీకి వస్తే విధి విధానపరమైన నిర్ణయాల పట్ల మాత్రమే మాట్లాడతాము,
అంటే మీ మంత్రులాగా అసభ్యంగా మాట్లాడమన్నారు.
ప్రజల సమస్యల గురించే మాట్లాడతాము. గత ప్రభుత్వ హయాంలో మీ ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో ఆ నిర్ణయాల మీద డిబేట్లు పెడతాము, చర్చలు పెడతాము, దీంట్లో ఎంత అవినీతి జరిగిందనేది అసెంబ్లీ సాక్షిగా ప్రజలకు వివరిస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది.
ఎక్కడా మేము బూతులు మాట్లాడడం, ఎక్కడా మేము పుట్టుకల గురించి మాట్లాడడం, ఎవరికి ఎవరు పుడతారు, ఎవరికి ఎవరు పుట్టబోతారు అనేది చర్చలు జరపమని చెప్పేసి కూడా క్లియర్ కట్గా లాస్ట్ చెప్పింది ఆ మాట రాయపాటి అరుణ గారు.
ఎవరికి ఎంతమంది ఎవరికి ఎంతమంది పెళ్ళాలో కూడా మేము మాట్లాడమన్నారు.
మేము మాట్లాడము అని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పారు. మరి నిజంగా అలా చెప్పిన తర్వాత కూడా దాన్ని ఆమె ఫస్ట్ మాట్లాడిన ఆ 2 నిమిషాల మాటలు ప్లే చేసి లాస్ట్ మాట్లాడిండేది కట్ చేసి బిఎన్ఎస్ 111 సెక్షన్ కింద కేసు నమోదు చేయాలని చెప్పేసి ఆయన కారుమూరి వెంకటరెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఏమయ్యా కారుమూరి వెంకటరెడ్డి గారు, గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల బై ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారిని కాల్చి పారేయాలా అన్నాడు, ప్రచార సభల్లో కాల్చి పారేయాలా అన్నాడు. మరి దానికి సమాధానం ఏం చెప్తారు? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఇదే వర్రా రవీందర్ రెడ్డి గారు అంటున్నా, ఎందుకంటే సంస్కారం ఉంది కాబట్టి.
ఆయనేమో గాడు గాడు అంటున్నాడు.
ఎస్, వాళ్ళ సభ్యత అలా ఉన్నప్పటికీ మన సభ్యత మనం మర్చిపోకూడదు కాబట్టి, మీడియా ముఖంగా ఉన్నావు కాబట్టి అది ఎలాంటి వారైనప్పటికీ కూడా వర్రా రవీంద్ర గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఎటువంటి పోస్టులు పెట్టాడో ఒకసారి రీకలెక్ట్ చేసి అదే సాక్షి ఛానల్లో కూర్చొని సాక్షి ఈశ్వర్ గారితో ఒక్కసారి చదివించండి. నా మనవేది. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు నేను ఎందుకు నొక్కి ఒక్క నుంచి చెప్తున్నానంటే సార్, ఆ పోస్ట్ ఏ స్థాయిలో ఉంది. రీసెంట్గా కర్నూలు రేంజ్ ఐజీ చెప్పాడు, నేను ఈ పోస్టులు కూడా చదవలేని ఇబ్బంది కలుగుతా ఉంది అని చెప్పేసి. అంటే ఒక పోలీసులు కూడా చదివేస్తా ఇంకా అవి చదివితే దరిద్రంగా ఉన్నాయనే స్థాయికి వెళ్ళిపోయారు అంటే ఏ స్థాయిలో పోస్టులు పెట్టిండాలో సార్. మరి ఒక్కసారి ఈ కారుమూరి వెంకటరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు వర్రా రవీందర్ రెడ్డి గారు ఏమి పోస్టులు పెట్టారో అదే సాక్షి ఛానల్లో కూర్చొని అదే కేఎస్ ప్రసాద్ గారితోనూ అదే కారుమూరి వెంకటరెడ్డి గారు అదే విధంగా సాక్షి ఈశ్వర్ గారితో ఒక్కసారి చదివించే ప్రయత్నం చేయండి. అప్పుడు ప్రజలే నిర్ణయిస్తారు, సాక్షి ఛానల్ చూసే వీక్షకులు కూడా ఒకసారి నిర్ణయిస్తారు, ఇది మనం చేసిన తప్ప, అవి టీడీపీ చేసిన తప్ప, జనసేన పార్టీ మీడియా ఇందాక అంటున్నారు ఆర్గనైజ్డ్ క్రైమ్ అని. ఎవరు ఆర్గనైజ్డ్ క్రైమ్ చేశారనేది ప్రజలు నిర్ణయిస్తారు.
ఇదే మహిళల గురించి మాట్లాడుతున్నారు ఈ ముగ్గురు పత్తిపూసలు సాక్షిలో కూర్చొని. మరి జత్వాని గారి గురించి ఇదే సాక్షి ఈశ్వర్ వలపు వల వలపు వల వలపు వల అని చెప్పి మాట్లాడాడు కదా, మరి ఈశ్వర్ మీద కేసు బుక్ చేయాలి కదా ఇప్పుడు.
ఇప్పుడు వ్యక్తిత్వ హననం కింద కేసు పెట్టచ్చు. కాదంబరి జత్వాని గారు కూడా సాక్షి ఈశ్వర్ గారి మీద కేసు పెట్టచ్చు. ఎందుకంటున్నానంటే సార్, ఆమె ఒక సెలబ్రిటీ, ఒక నటి, అందులోనూ అతి ముఖ్యంగా ఆర్మీకి సంబంధించినటువంటి కుటుంబము కాదా, అందులోనూ ఆమె డాక్టరు. అలాంటి వ్యక్తిని మీరు 20 మంది ముంబైకి వెళ్ళేసి తీసుకొని వచ్చింది హింసించింది కాక నువ్వు ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని ఓపెన్గా వలపు వల వలపు వల అనే పదం వాడినందుకు గాను కేసు పెట్టచ్చు సార్, సాక్షీశ్వర్ గారి మీద కేసు పెట్టచ్చు.
ఎస్.
వ్యక్తిత్వ హననం అది, నువ్వు చూసావా, పోతే ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు లేని ఆరోపణలు చేయడం ద్వారా పరువు నష్టం దావా కూడా వేయచ్చు సాక్షి ఈశ్వర్ గారి మీద. వలపు వల వలపు వల అని చెప్పేసి కాదంబరి జత్వాని గారిని ముంబై నుంచి తీసుకొని వచ్చి దాదాపు 42 రోజుల పాటు కనీసము పీరియడ్స్ వస్తే నాప్కిన్స్ కూడా ఇవ్వకోకుండా జైలు ఇబ్బంది పెట్టిన దాఖలాలు, గెస్ట్ హౌస్లో బంధించి వేధించిన దాఖలాలు మీవి. మరి ఆ రోజు ఏమైపోయింది? మహిళల మీద శాంతి భద్రతలు, మహిళలను వేధించడం తప్ప రైటా? ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అయ్యారు. మరి ఆధారాలు ఉన్నందుకేగా సస్పెండ్ అయ్యింది అది.
ఎస్.
ఏదో ఇప్పుడు నువ్వు సాక్షి ఛానల్లో కూర్చొని ఆధారాలు చూపించుకోకుండా ఏదో ఐటీడీపీ జనసేన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంటున్నారే కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మీకు మీరు ప్రక్షాళన చేసుకుంటే, మీలో మీరు అంతర్మదనం చేసుకుంటే వాస్తవాలు బయటకు వస్తాయి. ఒక్క 5 నిమిషాలు నీతో పాటు నువ్వు కూర్చొని మాట్లాడు. వైఎస్ఆర్సీపీ పార్టీలో అందరూ మంచిగా పోస్టులు పెడుతున్నారు, ఒక్క 5 నిమిషాలు నీకు నువ్వే ప్రశ్నించుకో, సమాధానం దొరుకుతుంది. గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పుకోలేక పరిస్థితుల్లో Karumuri Venkata Reddy గారు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఇదే చంద్రబాబు నాయుడు గారిని, ఇదే నారా భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు వల్లభనేని వంశీ అయితేనేమి, అంబటి రాంబాబు అయితేనేమి, కొడాలి నాని అయితేనేమి వీళ్ళందరూ మాట్లాడినప్పుడు ఇదే సాక్షి ఛానల్లో కూర్చొని నువ్వు అయ్యా మహిళల పట్ల ఇలా మాట్లాడకూడదు, మనము పుట్టుకల గురించి ఇలా మాట్లాడకూడదు, అసెంబ్లీ అనేది ప్రజల సమస్యల గురించి మాట్లాడేది, ఆన్ రికార్డు ఉంటుంది, ఇంకా 100 సంవత్సరాల పైన ఆ రికార్డు ఉంటుంది అసెంబ్లీలో అని ఆ రోజు మీరు ఇదే కేఎస్ ప్రసాద్ గారు, ఇదే సాక్షీశ్వర్ గారు, ఇదే కారుమూరి వెంకటరెడ్డి గారు మాట్లాడి ఉంటే చాలా సబబుగా ఉండేదనేది మనస్ఫూర్తిగా చెప్తున్నా.
సో కరెక్టే అండి. ఈ కారుమూరి వెంకటరెడ్డి శుద్ధపూస మాటలు, ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి చేసిన దోపిడీలు, దందాలు, కబ్జాలు, లక్షల కోట్ల దోపిడీలు, స్వామివారి లడ్డూ ప్రసాదంలో పందికొవ్వు కలిపిన వ్యవహారాలు, స్వామివారి కొండ మీద టికెట్లు అమ్ముకున్న వ్యవహారాలు, ఇవన్నీ బయటపడుతుంటే ఇవాళ ఇసుక కుంభకోణం మొత్తం అంతా సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసింది స్టేట్ గవర్నమెంట్ మొత్తం అఫిడవిట్లో, ఏ రకంగా ఎంత దోచేశారు, ఎన్ని లక్షల కోట్లు దోచేశారు అనేది. ఇవన్నీ బయట పెడుతుంటే వీళ్ళు ఈ ముగ్గురు కూర్చొని తప్పుడు మాటలు, తప్పుడు రాతలు, తప్పుడు చేష్టలు, తప్పుడు డిబేట్లు, ఇటువంటి వల్ల ఈ 11 సీట్లు వచ్చిన వైఎస్ఆర్సిపి మళ్ళీ బతుకుద్ది అంటారా? అసలు జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ బతుకుందంటారా?
సార్, వైఎస్ఆర్సీపీ బతుకుద్దా లేదా అనే దానికంటే ఇందాక మీరు వినిపించిన వీడియోలో కారుమూరి వెంకటరెడ్డి గారు ఆ యాంకర్ కూడా ఆపలేదు ఆ ప్యానల్స్ మెంబర్స్లో రాయపాటి అరుణ అలా మాట్లాడుతుంటే అని చెప్పేసి అన్నారు. మరి ఇన్ని మాట్లాడుతుంటే సాక్షి ఈశ్వరు ఏ రోజైనా ఆపాడా?
చెప్పండి సార్. ఇప్పుడు వీళ్ళు మాట్లాడేది ఎట్టుందంటే పతివ్రత పరమాన్నం వండితే తెల్లారినా చల్లారలేదంట. అంటే వీళ్ళు ఏంది చెప్పినా ప్రజలు వినాల, చచ్చినట్టు వినాలి, వీళ్ళు చెప్పిందే కరెక్ట్ అనే కాటికి పోయే జగన్మోహన్ రెడ్డి గారిని నిండా ముంచిన వారిలో ఇలాంటి వాళ్ళ అత్యుత్సాహం కూడా ఉందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు
ఈ దోపిడీలు, దందాలు, వీళ్ళ బూతు మాటలు.
సార్. జగన్మోహన్ రెడ్డి గారు, సాక్షి ఈశ్వరు, కారుమూరి వెంకటరెడ్డి గారు, కెఎస్ ప్రసాద్ గారు లాంటి వాళ్ళని నమ్ముకుంటే ఆ పార్టీ వస్తుందా అధికారంలోకి లేదా అనేది ఆ పార్టీ వాళ్ళని అడిగితే నాకంటే బాగా చెప్తారు సార్. అంటే శ్యామలాను, కారుమూరి వెంకటరెడ్డిని, కెఎస్ ప్రసాద్ని సాక్షి ఛానల్లో కూర్చోబెట్టి మాట్లాడినప్పుడే అర్థం చేసుకోవాలి సార్. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు చాలా మంది, బాలినేని శ్రీనివాసరెడ్డి ఎవరు సార్? జగన్మోహన్ రెడ్డి గారి బంధువు కాదా? వైవి సుబ్బారెడ్డి గారి బావమరిది కాదా?
సొంత బంధువు.
అంటే బామర్ది కాదా?
ఎస్, బామ్మద్ది.
మరి ఎందుకు వెళ్ళిపోయాడు సార్? ఎందుకు వెళ్ళిపోయారు మోపిదేవి వెంకటరమణ? ఆయన అన్ని కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఆయన ఇన్ని కేసుల్లో ఉంటే సర్వం త్యాగం చేసినటువంటి వ్యక్తి మోపిదేవి వెంకటరమణ గారు.
జగన్తో పాటు అన్ని కేసుల్లోనే ఉన్నాడు. అవును.
ఆయన కూడా ఎందుకు రిజైన్ చేశారు సార్? మరి నేను ప్రాణం ఉన్నంత వరకు జగనన్నతోనే అన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ బయట కనపడట్లే. చాలా మంది, ఎంతమంది గుండె కొట్టుకు, వాసిరెడ్డి పద్మ గారు మహిళల గురించి అసలు వీళ్ళు ఏమి చెప్పినా కూడా గత ప్రభుత్వాలను మేము పట్టించుకున్న దాఖలాలు లేవు, జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకున్నా కూడా ఆయన ఇన్న పాపాన పోలేదని చెప్పేసి ఆమె స్వయంగా చెప్పింది.
వాసిరెడ్డి పద్మ గారు.
ఇంతమంది ఇన్ని ఓపెన్ గా చెప్తున్నప్పటికి కూడా మరి ఎక్కడైనా చర్యలు తీసుకున్నారా సార్? ఇంకా అంటే జగన్మోహన్ రెడ్డి గారి తీరు మారనంత వరకు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం మారనంత వరకు సోషల్ మీడియాను, ఇన్ఫ్లుయెన్సర్ను నమ్ముకుంటే ఓట్లు పడవు. కార్యకర్తలను ప్రజల అభీష్టం మేరకు ప్రజల యొక్క ఏవైతే అభివృద్ధికి ఆదాయ ప్రమాణాలు, జీవన ప్రమాణాలు, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పాటుపడాలనే ఆలోచనలు చేయనంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారా లేదా అనేది లోగుట్టు పెరుమాళ్ళ కెరుక.
ఇలా లక్షల కోట్ల దోపిడీలు, దందాలు, బూతులు, బూతు మాటలు, పోస్టులు, బూతు పోస్టులు వీటిని ఎండగడుతున్నందుకు Popcorn Media మీద పడి ఏడుస్తున్నారు సాక్షి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని వీళ్ళ ముగ్గురు. ఏం చెప్తారు?
సార్, Popcorn Media అనేది ఒక యూట్యూబ్ ఛానల్. నాకు తెలిసి 4,20,000 సబ్స్క్రైబర్స్ ఏమో, 4,20,000 సబ్స్క్రైబర్లు ఏమో ఉన్నారు పాప్కార్న్ మీడియాకి.
అంతే.
నాకు తెలిసి సాక్షి ఛానల్ అనేది మెయిన్ స్ట్రీమ్ మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మానస పుత్రిక, లేకపోతే మరి భారతి గారి యొక్క సొంత పుత్రికలాగా అనుకో సార్.
వైఎస్ఆర్సీపీ కంట శోష ఇది.
యాక్చువల్గా భారతి గారికి ముగ్గురు పుత్రికలు అనుకుంటే ఇద్దరు పుత్రికలు అనుకోకుండా ఇంకో పుత్రిక సాక్షి అని చెప్పుకోవచ్చు మనం, ఎందుకంటే అంత కేరింగ్గా చూసుకుంటారు భారతి గారు.
సాక్షి. ఎస్, అవును అవును.
మరి ముగ్గురు పుత్రికలు ఉన్నప్పుడు ఒక Popcorn మీడియాని ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ మీద పడి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని మాట్లాడుతున్నారంటే Popcorn Media అనేది ఎటువంటి వాస్తవాలు బయటికి తీస్తాననేది ఒక గుబులు పుట్టిస్తా ఉంది.
ఎస్ ఎస్.
Popcorn Media ఇంత ఎఫెక్టివ్గా పనిచేస్తా ఉందా? సమాజంలో ఉన్నటువంటి చీకటి కోణాలను బయటకు తీస్తుందా? ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఆ పదాన్ని మీరు ఎందుకు మెన్షన్ చేస్తున్నారు Popcorn Media అని? అంటే జనాలు కూడా దాన్ని ఎందుకు వ్యూ చేస్తున్నారంటే, చూస్తా ఉన్నారంటే పాప్కార్న్ మీడియాలో చెప్పేటివన్నీ జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి కూడా అనే కదా సార్.
ఎస్ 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 వాస్తవాలన్నీ
ఇప్పుడు Karumuri Venkata Reddy గారు క్లియర్ గా పాప్కార్న్ మీడియాని మెన్షన్ చేశారు అంటే అప్పుడు దాని అర్థం ఏంది? ప్రజలు ఎక్కువగా దాన్ని వాచ్ చేస్తా ఉన్నారు, దాంట్లో జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసే కదా.
వాస్తవాలన్నీ చూపించేస్తున్నారు, వాళ్ళ బొక్కలన్నీ బయట పెడుతున్నారు అని.
ఎందుకంటే ఏం తార్కాణం అంటారు సార్?
ఎస్.
ఒక చిన్నపాటి యూట్యూబ్ ఛానల్కి మీరు భయపడే స్థాయికి వచ్చింది అంటే పాప్కార్న్ మీడియా ఏ స్థాయిలో మేము ఆ వాస్తవాలు బయటికి తీస్తుంది అనేది అది ప్రజలకు తెలుసు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కన్నా టీడీపీ పార్టీ, జనసేన పార్టీ, పార్టీలు ఎప్పుడు ఉండే గోలే సార్. అది పక్కన పెడితే ప్రజలు ఎక్కువగా వీక్షిస్తున్నారు పాప్కార్న్ మీడియా అనేది వారి యొక్క అభిప్రాయం ఏమో, అభిమతమేమో మేబీ. ఇంకా చూడండి పాప్కార్న్ మీడియాని మా చీకటి కోణాల వాళ్ళు బయట పెడతా ఉన్నారు, మీరు ఇంకా చూడండి పాప్కార్న్ మీడియా అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నట్టుంది కారుమూరి వెంకటరెడ్డి గారు సార్.
Popcorn media అంటే Popcorn Media పేరు వింటేనే గుండె దడలాడుతుంది సాక్షి మీడియాకి.
<laughs> అంటే నేనేమంటున్నానంటే సార్, చెప్పకనే చెప్తున్నారు కారుమూరి వెంకటరెడ్డి గారు, అయా మేము చేసిన తప్పులన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మా పార్టీ వాళ్ళకంటే పాప్కార్న్ మీడియాలో చేసేటువంటి ఏవైతే వీడియోలు ఉన్నాయో ఆ వీడియోల వల్ల మా పార్టీలో ఉన్నటువంటి తప్పులు చాలా బాగా చూపుతున్నారు, దాన్ని సరిదిద్దుకుంటే చాలు, మీరు బాగా చూడండి, ప్రజల సమస్యలు ప్రతిరోజు బయటికి వెళ్ళబుచ్చుతా ఉన్నారు పాప్కార్న్ మీడియాలు అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు కారుమూరి వెంకటరెడ్డి గారు.
బయట లాగుతున్నారు. ఎస్, ఓకే అండి, thank you అండి, మంచి విషయాలు చర్చించామండి, ధన్యవాదాలండి.
నమస్తే.